iBomma Ravi ఇతనికి సంబంధించినటువంటి వాటిలో కనుక మనం చూసుకుంటే సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యి కూర్చుంది. ఆడియన్స్ అంటే మనం సినిమా లెవెల్లో చూస్తూ ఉంటాము. ఒక శివాజీ సినిమాలోనో లేదంటే చిరంజీవి గారిది ఠాగూర్ సినిమాలోనో చూసినటువంటి ఆ ఆడియన్స్ ఏదైతే సపోర్టింగ్ సిస్టమ్ ఉంటుందో ఆ లెవెల్లో చూస్తున్నాం. నిజానికి అతను చేసినటువంటి విషయం ఏంటి, ఏం జరిగింది, the same time వీటి వెనక ఉండేటువంటి కారణాలు అసలు ఏ విధంగా ఉన్నాయి, ఒకవేళ ఇతని గనక పట్టుకున్న తర్వాత బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉంటుందా లేదా, జైలు శిక్ష ఎన్ని ఇయర్స్ పడేటువంటి అవకాశం ఉంటుందంటారు?
నాగరాజు గారు, ఇమ్మండి రవి ఒక సామాన్య కుర్రోడు. పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత అందరికీ తెలుసు ఖర్చులు విపరీతంగా ఉంటాయి అనేసి. భార్య అత్త పోరు భరించలేక ఇంక ఇండియాలో డబ్బులు ఎక్కువ సంపాదించలేమని యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళాడని చెప్తున్నారు. ఇది వినికిడి. ఓకే, అయితే all set and done iBomma అని తెలియనోడు ఎవరికీ లేరు. ఓకే, ఇవాళ మూవీ రిలీజ్ అవుతే more than sixty percent to seventy percent of audience ఐబొమ్మలోనే movie చూస్తున్నారని చెప్తానికి వన్ పర్సెంట్ కూడా నాకు సందేహం లేదు. మనం చూస్తే ఎప్పుడో అప్పుడు మనకి కూడా ఎవరో ఒకళ్ళు ఈ ఐబొమ్మ గురించి చెప్పే ఉంటారు. ఐబొమ్మలో మనకి మూవీ క్లిప్పింగ్ ఎవరో ఒకళ్ళు చూపించే ఉంటారు. ఇప్పుడు నాకు కూడా పర్సనల్గా లేటెస్ట్ మూవీస్ కొంతమంది చూస్తుంటే నేను అబ్జర్వ్ చేస్తాం జరిగింది. నేనేమో ఒక పక్కన టికెట్స్ బుక్ చేస్తానికి చూస్తుంటే వీళ్ళు ఆ మూవీ నేను ఆల్రెడీ ఐబొమ్మలో చూస్తానని కొంతమంది నాకు చెప్తాం జరిగింది. అప్పుడు నాకు అర్థం కాలేదు ఐబొమ్మ అంటే ఏంటి అన్నది. తర్వాత తర్వాత ఐబొమ్మ ప్రతి మనిషి జీవితంలో ఎంత రోల్ ప్లే చేసిందో అన్నది క్లియర్గా నాకు అర్థమవుతాం జరిగింది. ఇవాళ కనుక మనం చూసుకుంటే ఒక మూవీకి వెళ్ళాలంటే ఆ మూవీ టికెట్ ఖర్చు కానివ్వండి, పాప్కార్న్ ఖర్చు కానివ్వండి, ఇవన్నీ చూసుకుంటే దగ్గర దగ్గర పర్ హెడ్ వెయ్యి రూపాయలు ఈజీగా, చాలా ఈజీగా అవలీలగా అవుతుంది. అప్పుడప్పుడు మనం లేటెస్ట్ మూవీస్ కొంతమంది సూపర్ స్టార్స్ రిలీజ్ అయితే మొదటి రోజు రెండు వేల నుంచి మూడు వేలకి వెళ్ళిన రోజులు కూడా మనం ఈ మధ్యకాలంలో చూస్తాం జరిగింది. అలా అంటే మూడు వేలకి ఒక టికెట్ వెళ్తే పాప్కార్న్తో పాటు నాలుగైదు వేలు అవుతే ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే ఇరవై నుంచి పాతిక వేలు ఖర్చు అయ్యే పరిస్థితి ఇవాళ వచ్చింది. మరి జీతాలు చూస్తే ఇరవై నుంచి పాతిక వేలు ఒక సామాన్య సగటు పర్ క్యాపిటల్ ఇన్కమ్ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ కూడా మన దగ్గర మన దగ్గర సరిగ్గా లేదు. అంటే ఒక నెల మొత్తం సంపాదించే జీతాన్ని ఒక్క సినిమాకి ఒక మూడు గంటల్లో ఒక ఫ్యామిలీకి ఎగరగొట్టాలంటే అది పాసిబులా అన్నది ఇండస్ట్రీ మొత్తం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఇవాళ ఉంది. ఇప్పుడు మీరు చూస్తే కనుక టాలీవుడ్కి టీఎఫ్ఐకి కట్టు బానిసలు ఉంటారు, అంత అభిమానించే అభిమానులు చాలామంది ఉన్నారు, వేల లక్షల కోట్లలో ఉన్నారు. ఎట్లా అంటే ఇప్పుడు కనుక మీరు చూస్తే లేటెస్ట్ మూవీస్ ఒక గ్లింప్స్ రిలీజ్ చేస్తానికి కూడా ఈ మధ్య మనం చూస్తే ఒక గ్లింప్స్ రిలీజ్ చేస్తానికి ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ అంత పెద్దగా చేశారు, టాప్ డైరెక్టర్ ఇన్ ఇండస్ట్రీ. అంటే మీరు ఆలోచించండి ప్రజలని ఎంత మభ్య పెడుతున్నారు.
మీరేమైనా సర్వీస్ చేస్తున్నారా అని కూడా అడుగుతున్నారు నిజంగా ఆడియన్స్.
మీరేమి సంఘసేవ చేయట్లేదు కదా అని అంటున్నారు. మరి మీరేమైనా సంఘసేవ చేస్తున్నారా అని నేను కూడా అడుగుతున్నాను. ఎందుకంటే మీరు చేసేది కార్మికులే మీ పైన ఉద్యమం లేపారు మొన్నటి వరకు. మొన్న ఈ మధ్య మన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి ప్రొడ్యూసరు డైరెక్టర్ ఎంత ఇంపార్టెంటో కార్మికులు కూడా అంతే ఇంపార్టెంట్, రేటు పెంచితే అందులో మీకు కూడా ఇరవై పర్సెంట్ మీలో కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తామని మొన్న ఈ మధ్య ఎలక్షన్స్కి ముందు ఆయన చెప్తాం జరిగింది. మీరు కనుక అబ్జర్వ్ చేస్తే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ముందు, రైట్? సో అంటే is also clearly supporting కార్మికుల్ని, కార్మిక నాయకుల్ని మన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆయనకు కూడా తెలుసు ఓన్లీ ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, హీరోలే డబ్బులు తింటున్నారు అన్న విషయము అందరికీ తెలుసు. కాబట్టి twenty percent of the ticket rate ఎంత పెంచితే అంత మనకి కార్మికులు కూడా వెళ్ళాలి. చాలా మంచి డెసిషన్ తీసుకున్నారు ఆయన. ఈయన గురించి ఎంతో మంది గొప్పగా చెప్పుకుంటున్నారు, మనం అది చూస్తున్నాము. అట్ the same time ఈయన తీసుకున్న డేటాబేస్ని మిస్యూజ్ చేశాడు. మరి అది చేసింది రాంగే కదా.
ఎలా సార్ లీగల్గా చూసుకుంటే ఇటువంటి వాటికి చర్యలు అంటే సివియర్గా ఉంటే
చాలా ఉన్నాయండి. సి IT act ప్రకారం, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ ప్రకారం ఈయన మీద సెక్షన్స్ పడతాయి. బిఎన్ఎస్లో చీటింగ్, బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ కింద ఈయన మీద సెక్షన్స్ పడతాయి. అట్లనే ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్, హవాలా, పిఎంఎల్ కింద ఈయన మీద సెక్షన్స్ పడతాయి. అట్లాగే ఈడీ కూడా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు కూడా ఆ సెక్షన్స్ కూడా వీళ్ళ మీద పడతాయి. కాబట్టి ఇమంది రవి ఇప్పుడిప్పుడు బయటకు వచ్చే ఛాన్స్ లేదు. Because మొత్తం ఇండస్ట్రీ కూడా ఒకటై ఆయన్ని బయటకి వచ్చే ఛాన్సే రానియరు. కానీ మనందరం ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈయన చేసింది హండ్రెడ్ పర్సెంట్ తప్పే. కానీ ఈ తప్పు ఈయన ఎందుకు చేశాడు, ఈ తప్పుకి యావత్ తెలుగు రాష్ట్రాలు ఈ తప్పుడు వ్యక్తికి ఎందుకు సపోర్ట్ చేశారు?
హ్యాష్ ట్యాగ్ పెట్టి రిలీజ్ రవి అని చెప్పేసి హ్యాష్ ట్యాగ్లు పెడుతున్నారు సార్ కింద.
పెడుతున్నారు. అయితే నేనేమంటున్నానంటే నాగరాజు గారు, ఈ మోరల్గా చట్ట ప్రకారం ఆయన చేసిన తప్పే, హండ్రెడ్ పర్సెంట్ చట్ట ప్రకారం ఆయన చేసిన తప్పే, ఆయన శిక్షకి అర్హుడు. కానీ మోరల్గా ఎథికల్గా చూసుకుంటే జనాలందరూ ఈయనకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అన్న ఒక పాయింట్ ఆలోచిస్తే, మరి మీరు పెట్టే టికెట్ రేట్లు, పాప్కార్న్ ఖర్చులు అది రూపీస్లో లేవు, అది మీరు డాలర్స్ ప్రకారంగా టికెట్లు అమ్ముతున్నారు. కానీ మనం ముందు ఇండియాలో కదా, ఇండియాలో ఉన్నప్పుడు మీరు రూపీస్ ప్రకారంగా హండ్రెడ్ రూపీస్.
అడుగుతున్నారు సార్ ఆడియన్స్ కూడా, మరి మీ మీద ఎలాంటి కేసు పెట్టాలని చెప్పేసి అడుగుతున్నారు. కామెంట్ బాక్స్లో కూడా చూస్తూ ఉన్నాం మనం.
నేను అదే అంటున్నాను నాగరాజు గారు, there is white collar offences కొన్ని ఉంటాయి.